5 సంవత్సరాల సుపరిపాలన మీ అందరూ కూడా అనుభవించారు. సంక్షేమ పథకాల విషయంలో, అభివృద్ధి పథకాల విషయంలో మనం ఎక్కడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనుకంజ వేయలేదు. క్షేమరాజ్యం, అభివృద్ధి రాజ్యం, అభివృద్ధి ప్రధానంగా లక్ష్యంగా పెట్టుకుని మనం ముందుకెళ్తా ఉన్నాం. ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ మేలు చేసేటటువంటి విధంగా సోమశిల హై కెనాల్ పనులని అత్యంతమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి మేము త్వరలో పూర్తి చేస్తామనని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.